హలో వరల్డ్, నేను కంచీపురం కాంచీపురం వచ్చినప్పుడు దీంట్లో alayam Kancheepuram hotel లో ఉన్న, అంటే రాకముందు బుక్ చేసుకున్న, తిరువన్నామలై నుండి కాంచీపురం వచ్చే లోపే బస్సులో ఈ హోటల్ బుక్ చేసుకున్న. Per night seventeen hundred change పడింది త్రూ అగోడా. ఇక్కడ మనం కావాలనుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. సో కొద్దిగా తక్కువ అంతే. మళ్ళీ జిఎస్టీ మరి పైన తీసుకుంటారో లేదో తెలియదు, కానీ వాళ్ళు కూడా ఏం సజెస్ట్ చేస్తున్నారంటే ఆన్లైనే పే చేయమని చెప్తున్నారు. తక్కువ అవుతుందని మనకే మరి ఏంటో తెలియదు. మరి వాళ్ళు తీసుకోవట్లేదు, అగోడా నుంచి పే చేయమంటున్నారు. ఇంకా వేరే ఏమైనా యూజ్ చేయమన్నారు. బట్ ప్రిఫరబుల్లీ అగోడా. ఇక ఇక నాకు రాగానే రెండు కాంప్లిమెంటరీ వాటర్ వాటర్ బాటిల్స్ వస్తాయి కదా, రెండు వాటర్ బాటిల్స్. తర్వాత చూ ఇక వాష్రూమ్ చూడండి, వాష్రూమ్ కూడా చాలా బాగుంది. త్రీ స్టార్ హోటల్ లెవెల్లో ఉంది. బాగానే ఇచ్చిండ్రు, బాగానే ఇచ్చిండ్రు సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్లో. అంటే కొద్దిగా అంటే three star hotel five star హోటల్లో ఉన్నంత లగ్జరీగా లుక్ ఏం లేకుండా మినిమం ఎమ్యూనిటీస్ అన్నీ కంఫర్ట్గా ఇచ్చారన్నమాట. బెస్ట్ సర్వీస్, నేనైతే ఇంప్రెస్ అయ్యాను. సో రాగానే అవి మొత్తం ఒకసారి చూపెట్టినా నేను, చాలా మంచిగా అనిపించింది నాకు. నేను తిరువన్నామలలో నేను ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు కూడా వన్ రూము అస్సలు బాగలేదు. వన్ అవుట్ ఆఫ్ టెన్ ఆ రేటింగ్ ఇవ్వగలుగుతా అక్కడ. అస్సలు సర్వీస్ బాగాలేదు. బట్ ఇక్కడ ఇది సెంట్రల్ గవర్నమెంట్ దట, సో అందుకే బాగుంది. సో గెస్ట్ అమ్యూనిటీ కిట్లో ఏమేమి ఉన్నాయో చెప్తున్నాను. రెండు బ్రష్లు, క్లినిక్ ప్లస్ షాంపులు, షాంపూ, తర్వాత ఆయిల్, తర్వాత కోకోనట్ ఆయిల్, మెస్వాక్ టూత్ జాస్మిన్, ఇది బ్యూటీ ఆయిల్ ఇది ఇచ్చారు. ఇది కోకోనట్ ఆయిల్ ఒకటి, తర్వాత ఒకటి కోమ్, మెస్వాక్ టూత్ పేస్ట్, రెండు బ్రష్లు, రెండు వాటర్ బాటిల్, రెండు సోపులు. అయితే టూ గెస్ట్స్ అని అక్కడ ఆటోమేటికల్లీ నేను ఇచ్చేసిన అనుకుంటా. నేనైతే వన్ గెస్టే సెలెక్ట్ చేసిన. మరి
రెడీ అయిపోయినా బ్రేక్ఫాస్ట్ చేసి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కంచి దర్శనం చేసుకుందాం.
రెస్టారెంట్లో అయితే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, వడ, తర్వాత ఉప్మా, పొంగల్లా ఉంది. ఆ పొంగల్ విత్ మిరియాలు బాగుంది టేస్ట్. తర్వాత సెట్ దోశ రెండు ఇచ్చిండ్రు, చాలా బాగుంది టేస్ట్. ఒక స్వీట్ కూడా ఇచ్చిండ్రు.
अरे स्पून का कौन देते भाई? भाई स्पून स्पून स्पून.
मैं सोचा कि दिया होगा स्पून ऑलरेडी।
नहीं, इसमें स्पून नहीं लगता है सर।
स्पून है? हाँ।
नहीं लगता है।
कैसे? अच्छा अच्छा, ऐसा करना।
शेक सिस्टम है, ये वाला दिया है उसमें।
अरे थोड़ा आप कर सकते हैं क्या शेक? मेरे को पता।
कर लीजिए कोई बात नहीं, ऐसा कर लीजिए कोई बात नहीं।
ठीक है, मैं करता हूँ। अच्छा अच्छा, ये अच्छा शुगर है ना, ओके ओके।
हम्म।
अच्छा ऐसा करके, okay, I don't shake it. I too much sugar, actually sugar, okay. మానస సంచరరే హరి మానస Now it's good. ఇప్పుడే వచ్చిన పోయి పోయి హోటల్కి వచ్చేసిన. కింద క్యాంటీన్ ఉంటుంది, రెస్టారెంట్. వాటర్ బాటిల్ తీసుకున్నా. ఆల్రెడీ బాటిల్స్ ఇచ్చిన కానీ నైట్ తాగుతా వాళ్ళు ఇచ్చినాయి. Twenty rupees as per M R P, as per M R P twenty rupees. కొద్దిగా హెడేక్ అనిపిస్తే కొద్దిగా హెడేక్ అనిపిస్తే టీ ఆర్డర్ ఇచ్చిన twenty rupees. Coffee thirty rupees. Morning coffee అయిపోయింది, ఇప్పుడు టీ. రెగ్యులర్ తాగను కాఫీ, ఓన్లీ ఈవినింగ్ అప్పుడు తాగుతాను కాఫీ టీ ఇంట్లో. బట్ ఇప్పుడు హెడేక్ ఉంది కాబట్టి తాగుతాను. Not only headache, nervous, body pains, too much ఏం తిరగడం టూ త్రీ డేస్ నుండి టూ మచ్, త్రీ డేస్ కంటిన్యూస్గా. మండే స్టార్ట్ చేసిన జర్నీ, ట్రైన్ జర్నీ మండే. ట్రైన్లో సైడ్ తిరగడం మీకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ, థర్డ్ డే ఫైవ్ అవర్స్ ఇక్కడ అరుణాచలం టెంపుల్ దర్శనం, అరుణాచలం దర్శనం ఫైవ్ అవర్స్ ప్లస్ పట్టింది అది. తర్వాత ఇక్కడికి వచ్చిన కంచి మళ్ళీ మార్నింగ్ నుండి ఈవినింగ్. ఉఫ్రే మళ్ళీ అక్క మళ్ళీ కంచి నుండి అరుణాచలంకు బస్సులో వెళ్ళి అరుణాచలం తిరువన్నామలై రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి వెళ్ళాలి, అంతే. That's it.